ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా కదిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్య కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు, శుభాకాంక్షలు. రాజకీయాలలో సరికొత్త అర్థాన్ని, భాష్యాన్ని ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి అయింది. రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం జరిగింది. కదిరి నియోజకవర్గంలో రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన మొట్టమొదటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించిన వ్యక్తిగా నేను చెప్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కార్మికుల రైతుల పార్టీ, విశ్వసనీయతకు ట్రాన్స్పరెన్సీకి మారుపేరు ఉన్నటువంటి పార్టీ, కార్యకర్తల కష్టాన్ని గుర్తించే పార్టీ. రెండు వేల పదకొండు నుండి ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఉందంటే అది కార్యకర్తల భుజస్కంధాల మీద నడిచిన పార్టీ కాబట్టి, కార్యకర్తల కష్టంతో పార్టీ అభివృద్ధి చెందింది కాబట్టి ఈరోజు పార్టీ అధికారంలో ఉంది. అందుకు నేను కార్యకర్తలను మొట్టమొదటిగా అభినందిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారైనటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి సార్ గారి ఆశయాలను, ఆయన ఆ రోజు చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలను కొనసాగిస్తూ ఇంకా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి నవరత్నాల రూపంలో సంక్షేమ పథకాలు తెచ్చారు. ఇటు రాష్ట్రంలో సంక్షేమం ఓ పక్క నడిపిస్తూనే అభివృద్ధిని కూడా కొనసాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కార్యకర్తల కష్టాన్ని గుర్తించి నామినేటెడ్ పదవుల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు అందరికీ కూడా ఎనభై శాతానికి పైగా నామినేటెడ్ పదవులు ఇచ్చినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి మహా మహానేత వైఎస్ఆర్ కాంగ్రెస్ మహానేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇంకా పేద బడుగు బలహీన వర్గాల వారిని ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్లాలని, రాజకీయాలు చూడుకోకుండా, కులాలు చూడుకోకుండా అందరికీ సంక్షేమాలు అందిస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉండాలా, ముఖ్యమంత్రిగా కొనసాగాలా అని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల వేడి కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా కదిరి నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా సోదరుడు మక్బూల్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన్ను మనము మంచి మెజార్టీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి నియోజకవర్గం నుండి కానుకగా ఇవ్వాలని నేను కార్యకర్తలందరినీ కోరుకుంటూ, మరి వచ్చే నెల రోజులు కీలకమైనవి. ఈ నెల రోజుల్లో ప్రతి కార్యకర్త కూడా బాగా కష్టపడి మంచి మెజార్టీ మక్బూల్ బా మక్బూల్ బాషాకు వచ్చే విధంగా మనమందరూ కూడా కష్టపడాలని చెప్పి నేను ఈ సందర్భంగా నాయకులను, కార్యకర్తలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.